Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. ఎలక్షన్స్ టైంలో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తాం అనేసి చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో అందులో ఇంకో విషయం ఏమంటే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతుంది. అలానే మనకైతే ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీలు పథకాలు కూడా అమలు చేయబోతున్నాయి. కాబట్టి కాబట్టి ఈ నేపథ్యం మనకైతే వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించుకొని పథకాలు హామీలు ప్రజలకు తీసుకురావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలో మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతుంది. ఎప్పటి నుంచి తీసుకొస్తుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకో చూడండి. చూడండి ఫేస్ మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే తర్వాత కొన్ని కారణాల వల్ల కొంతమంది అయితే రాజీనామా చేశారు. దాని తర్వాత ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఎలక్షన్లో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, మొత్తం వాలంటీర్ వ్యవస్థ అయితే మొత్తం రద్దు చేసి కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాము అనేసి హామీ అయితే ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు. కాబట్టి పాత వాలంటీర్ వ్యవస్థ మొత్తం రద్దు వాలంటీర్ వ్యవస్థ మొత్తం రద్దు చేసి కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి అందరికైతే నెలకు పదివేలు జీతం అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి మొత్తానికైతే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఈ నెలలోనే బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎలక్షన్లో ఇచ్చిన హామీలు పథకాలు అమలు చేయబోతుంది. కాబట్టి ఆ హామీలు పథకాలు ప్రతి ఇంటికి వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ అవసరం అనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి మనకైతే ఆగస్టు ఇరవై ఎనిమిది కల్లా కొత్త వాలంటీర్ వ్యవస్థ సంబంధించిన అర్హులు అయితే గుర్తించి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి పథకాలు హామీలు పింఛను మొత్తం వాలంటీర్ వ్యవస్థ ద్వారా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇప్పటికే కొంతమంది రాజీనామా చేశారు, మరి కొంతమంది రాజీనామా చేయలేదు. కాబట్టి ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళని అలానే కొనసాగించి రాజీనామా చేసిన వాళ్ళని కొంతమంది అలానే కొత్త వాళ్ళని కొంతమందిని తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి కొంతమంది వాలంటీర్ వ్యవస్థ అయితే మరి కొంతమందికి అయితే వాలంటీర్ వ్యవస్థలోకి తీసుకోవాలని చూస్తుంది, కొత్త వాలంటీర్ వ్యవస్థలోకి. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీరైతే ఎంతవరకు చదువుకున్నారో దానికి సంబంధించిన సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఇవన్నీ రెడీ చేసుకోండి. మరో రెండు రోజులు మనకైతే దరఖాస్తు సంబంధించిన డేట్ కూడా ప్రకటిస్తారు. కాబట్టి ఈలోపు ఈ పత్రాలు అయితే రెడీ చేసుకోండి. కాబట్టి ఇంకా అప్డేషన్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అలానే మరో విషయం ఏంటంటే కొత్త వాళ్ళు అలానే పాత వాలంటీర్స్ అయితే అందరు దరఖాస్తు చేసుకోవచ్చు. పాత వాలంటీర్స్ అంటే గతంలో పనిచేసి రాజీనామా చేసి ఉంటారు కాబట్టి వాళ్ళైతే మళ్ళీ తీసుకుంటారంట విధుల్లోకి, వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఈలోపు ఈ పత్రాలు రెడీ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.